గత 2014-19లో మొదలుపెట్టినటువంటి టిడ్కో హౌసెస్ చాలా నాణ్యతా ప్రమాణాలతో కట్టినప్పటికీ
మీ పేరు ఇవ్వలేదు మామూలుగా, పేరు ఇవ్వకపోతే మాట్లాడండి, మీరు మాట్లాడండి.
దురదృష్టవశాత్తు ఇప్పటి వరకు అవి పూర్తి స్థాయిలో పనిచేసే పరిస్థితులు లేదు అధ్యక్ష. వేలాది కోట్ల రూపాయలు దీని మీద దుర్వినియోగం జరిగింది. ఒక anakapalli నియోజకవర్గంలోనే సుమారు 3944 ఇళ్లు మంజూరైనాయి అధ్యక్ష. 3 ప్రాంతాల్లో, ఒకటి సత్యనారాయణపురం, ఒకటి కొప్పాక, ఒకటి సిరసపల్లి గ్రామాల్లో మంజూరైన అధ్యక్ష. వీటిలో పూర్తయిన మటుకు మీకు 3416 అయితే వీళ్ళ ప్రజలకు ఇచ్చిందైతే 2700 మాత్రమే ఇవ్వడం జరిగింది. 2744 ఇళ్ళు ఇచ్చారు. ఇంకా మిగతావి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఇందులో రెండు విషయాల్లో సిరసపల్లి కానీ కొండకొప్పాక విషయాల్లో కోర్టు డిస్ప్యూట్ వల్ల గతంలో ఏవైతే బెనిఫిషియర్స్కి ఇచ్చారో 14-19 తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం అవన్నీ కూడా రద్దు చేసి ఒక రాజకీయ కారణాలతో టీడీపీ నుంచి ఒక శాసనసభ్యుడిని వాళ్ళ పార్టీలోకి తీసుకునేటువంటి నెపం పెట్టుకొని వీళ్ళందరికీ కూడా క్యాన్సిల్ చేసి కొత్త వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేశారు. వారు కోర్టుకు వెళ్ళి ఛాలెంజ్ చేస్తే అవి కోర్టు తగాదాల్లో ఉన్నాయి అధ్యక్ష. వేరే స్థలంలో అయితే 2744 ఇల్లులు ఇచ్చినప్పటికీ అందులో దిగినటువంటి వాళ్ళు 2490 మాత్రమే, ఇంకా 254 ఇంకా ఆక్యుపై చేయాల్సి ఉంది అధ్యక్ష. దీంతో పాటు ఇంకొక 50% ఇచ్చిన వాళ్ళలోనే 50% ఇంకా ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా మటుకు బినామీ పేర్లతో ఉన్నటువంటి ఇల్లులు అధ్యక్ష. ఇందులో దురదృష్టం ఏంటంటే ఎవరైతే అంతకుముందు మంజూరు చేశారో 2014-19 టీడీపీ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు వాళ్ళ పేరుతో బ్యాంక్ రుణాలు తీసుకున్నారు, వారి పేరుతో ఎలక్ట్రిసిటీ బిల్లు ఇచ్చారు, ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ ఇచ్చారు. కానీ అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు వేరే లబ్ధిదారులకి ఆ ఇల్లులు కేటాయించడం జరిగింది. పాత వాళ్ళకేమో బ్యాంక్ డబ్బు కట్టమని వాళ్ళకి ఈఎంఐ నోటీసులు వస్తున్నాయి, కొత్త వాళ్ళకి కట్టకుండానే వాళ్ళు ఆ ఇల్లులు అనుభవించే పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా జియో ట్యాగింగ్ చేస్తూ ప్రతి ఏవైతే ఏ ప్రాంతాల్లో అయితే ఇల్లులు కట్టారో ఆ ప్రాంతాలకి ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టి ఇవన్నీ రిజాల్వ్ చేస్తాను. కానీ ఇప్పటికీ కూడా మన ప్రభుత్వం వచ్చి సుమారు 15 మాసాలైనా ఇంకా ఎటువంటి చర్యలు కూడా తీసుకోకపోవటం అన్నది దురదృష్టకరం. వెంటనే చర్యలు తీసుకొని వాటికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పూర్తి చేయాలి అధ్యక్ష. సర్వీస్ రిజర్వాయర్స్ కానీ, మీకు పంప్ సెట్స్ కూడా డ్రింకింగ్ వాటర్కి ఏవైతే మోటార్స్ ఉన్నాయో మోటార్లు కూడా పెట్టలేదు, అవుట్ఫాల్ డ్రైన్స్ లేవు, ఎస్టీపీస్ లేవు, ఎలక్ట్రిఫికేషన్ లేదు. అక్కడ ఏముందంటే ఇప్పుడు పల్లా శ్రీనివాస్ గారు చెప్పినట్టు అక్కడ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. అవాంఛితంగా కొంతమంది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అక్కడ డ్రగ్ పెడ్లింగ్ కూడా జరుగుతూ ఉంది. అందువల్ల వీటి మీద ఒక జియో ట్యాగింగ్ అది పెట్టుకొని రియల్ బెనిఫిషియర్స్ని కూడా ఐడెంటిఫై చేసి సిరసపల్లి కొండకొప్ప ప్రాంతం ఏవైతే ఉందో అది కోర్టు స్టేలో ఉంది కాబట్టి కోర్టులో ఎవరైతే ఒరిజినల్ బెనిఫిషియర్స్ వేశారో వాళ్ళ పేరుతో అవి కేటాయించే పరిస్థితి వచ్చినప్పుడు ఆ డిస్ప్యూట్ కూడా వెంటనే రిజాల్వ్ అవుతుంది. కాబట్టి వారికి ఇల్లు ఇచ్చే సుమారు 600 మందికి ఆ ఇల్లు ఇచ్చే అవకాశం ఎవరైతే గతంలో ఇచ్చారో వాళ్ళకే ఇవ్వాల్సిందిగా మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
అధ్యక్ష,
2014-19లో ఆ రోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మాకిచ్చిన దిశానిర్దేశం ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని. ఈ రాష్ట్రంలో మొత్తం మున్సిపల్ ఏరియాలో 39 లక్షల హౌసెస్ ఉన్నాయి అధ్యక్ష. అయితే ఎస్టిమేట్ చేస్తే దాదాపు 7 లక్షల మందికి ఇల్లు అవసరమని ఎస్టిమేట్ చేశారు. దాని మీద ఆ రోజు కేంద్ర ప్రభుత్వంతో డిస్కస్ చేసి 7,01,481 హౌసెస్ శాంక్షన్ చేయించారు అధ్యక్ష. 7,01,481. అందులో 5 లక్షలకి యాక్చువల్గా అడ్మినిస్ట్రేటివ్ క్లియర్ తీసుకొని టెండర్స్ పిలవడం జరిగింది. కానీ గత ప్రభుత్వం వాటి నుంచి 2,61,640 కుదించేసింది. అంటే 7,01,481 కట్టాలని 2014-19లో ఆ రోజు ముఖ్యమంత్రి గారి యొక్క దిశానిర్దేశ ప్రకారం తీసుకొస్తే కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయంతో, కానీ గత ప్రభుత్వం 2,61,000 కంటే 4,39,841 హౌసెస్ని పక్కన పెట్టేసింది అధ్యక్ష. అయితే అవన్నా కంప్లీట్ చేసిందంటే అవి కూడా కంప్లీట్ చేయలేదు అధ్యక్ష. యాక్చువల్గా వాటిల్లో ఈరోజు తీసుకుంటే గత ప్రభుత్వం 2014-19 చేసినప్పుడు సభ్యులు చెప్పినట్టు యాక్చువల్గా హై క్వాలిటీ షీర్ వాల్ టెక్నాలజీతో యాక్చువల్గా ప్లాన్ చేసాం అధ్యక్ష. అంతేకాకుండా ఫ్లోరింగ్ కూడా 2x2 vitrified tile A grade, walls putty పెట్టాం, అటకలు, కప్బోర్డ్స్, కిచెన్ ప్లాట్ఫామ్స్ తీసుకుంటే black granite, wash basins stainless steel, front door వచ్చి టీక్ వుడ్ పెట్టాను అధ్యక్ష. అదేవిధంగా విండోస్ యూపీవీసీ. ఈ విధంగా ఇది కాకుండా ఇప్పుడే సభ్యులు అడిగినట్టుగా వాటర్ ఫెసిలిటీ, చక్కటి రోడ్లు, drains, STP, storm water, lights, parks. ఇవి కాకుండా అధ్యక్ష బేసిక్ ఫెసిలిటీస్లో కమ్యూనిటీ హాలు, స్కూలు, హాస్పిటల్, MSME కూడా అక్కడ కొంత స్పేస్ పెట్టి పెట్టాం అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం ఆ ల్యాండ్స్ మొత్తం ఒక సెంటర్ని మొత్తం నాశనం చేసింది అధ్యక్ష. అయితే 2019 మేకి, అంటే 2019 మేకి యాక్చువల్గా అధ్యక్ష 90 to 100% 77,350 house complete చేసింది అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం 2019-24లో హౌసెస్ని తగ్గించినా వాటిని కూడా చేయకుండా దాదాపు అన్నీ ఇన్కంప్లీట్గా పెట్టింది అధ్యక్ష. ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకుంటే 1,77,554 హౌసెస్ పూర్తి చేసినా వాటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేయలేదు అధ్యక్ష. ఆ విధంగా గత ప్రభుత్వం అన్ని అవకతవకలు చేసి పోవటం జరిగింది అధ్యక్ష. 103 యుఎల్బిలో ఈ వర్క్స్ స్టార్ట్ చేస్తే గత ప్రభుత్వం 88 యుఎల్బీస్కి చేసి 15 యుఎల్బీలు అసలు పూర్తిగా తీసేసింది అధ్యక్ష, లేకుండాను. తర్వాత మొత్తం యాక్చువల్గా ఈ ప్రాజెక్ట్ కాస్ట్ 2,61,640 కంప్లీట్ చేయాలంటే 21,03,077 కోట్లు పూర్తవుతుంది అధ్యక్ష.